Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వారం వచ్చేసి మనం సర్దార్ నగర్ మార్కెట్కి వచ్చాము. సర్దార్ నగర్ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం అవుతుంది. ప్రతి మంగళవారం పొద్దుగాల ఎనిమిది తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి రెండు గంటల వరకు దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి ఆవులు, బర్రెలు, సూడివి, తరపివి అన్ని గేదెలు దొరుకుతాయి. ఈ మార్కెట్ వచ్చేసి సర్దార్ నగర్ షాబాద్ మండల్ షాద్ నగర్ దగ్గర ఇది. మనకి చాలా ఆవులు, బర్రెలు, గేదెలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మీకు లైన్గా చూపిస్తాను. ఫస్ట్ ఆవులు, బర్రెలు, దాని తర్వాత దూడలు, అన్ని రకాల జాతి వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ అన్ని రకాల తాళ్ళు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చిట్టి చేయించుకోవాలి, రిసిప్ట్ ఉంటుంది. హెచ్ఎఫ్, జెర్సీ, ముర్రా, దులియా. కొంచెం వాన పడ్డది, కొంచెం బుడిజ బుడిజ ఉంది. నాటు ఆవులు కూడా వస్తాయి. ఎవరికన్నా ఆవులు బర్రెలు అమ్మేడుదున్నా కొనేడుదున్నా నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేసి గంట సింబల్ కొడితే మీకు అప్డేట్స్ వస్తాయి. ఇది హెచ్ఎఫ్ జెర్సీ ఉన్నాయి ఇవి. ఇక్కడ వచ్చేసి దూడలు అన్ని రకాల జాతివి వస్తాయి. చిలకవి, మంచివి, జాతివి. మీకు పార్ట్ వన్ వీడియో ఇది. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తే ఫుల్ వీడియో చూడండి, మీకు అప్డేట్స్ వస్తాయి, మొత్తం డీటెయిల్గా వస్తాయి. ఇక్కడ అన్నీ ఉంటాయి, చిలకే ఉంటాయి ఎక్కువ అయితే. ఇక్కడ బర్రెలు అమ్ముతారు సేల్కి. మీకు మొత్తం చూపిస్తాను ఏ విధంగా వచ్చినాయి. ఇది చిలకది ఉంది, దూడ ఈయన రెండు మూడు రోజులు అయిందేమో పండుకుంది. ఇట్లా చిలక జాతి ఉంటాయి. ఏం రేట్ చెప్పిరన్న?
ఇది ఒకటి ముప్పై జత.
ఒకటి ముప్పై జత, ఒక లక్ష ముప్పై వేలు చెప్పారు. ఎన్ని రోజులు అయిందా నేనే ఇంక ఈయనే ముప్పై ఎన్ని రోజులు ఇంతే?
ఈయనలే ఇంకా ఈయన ఇంకా ఇది ఒక ఇప్పుడు రెండు మూడు రోజులు ఇది తింటుంది. ఇది ఒక వారం పట్టు టైం పడుతుంది.
వారం రెండు మూడు రోజులు పడుతుందంట. ధర తక్కువ అవుతుంది మాట్లాడుకుంటే. పూటకి ఎన్ని ఇస్తాయి అన్న పాలు అందాదా?
ఇది మూడు మూడున్నర, అది నాలుగు నాలుగున్నర.
మూడు మూడున్నర, నాలుగు నాలుగు, మూడో ఈత రెండో ఈత ఉంటాయి.
ఇది రెండోది, అది మూడోది. ఇప్పుడు ఏంతే
అది మూడోది, ఇంతే ఇంతే మూడోది, ఇది రెండోది అంట. తక్కువ అవుతుంది. ఇట్లా రైతులు తెచ్చి అమ్ముతారు. ఎవరికన్నా డబ్బులు అవసరం ఉంటే అమ్మేస్తారు, ఎవరికన్నా పాలు అవసరం ఉంటే కొనేస్తారు వేరే వాళ్ళు. చిలకే వస్తాయి చాలా అవుతాయి. ఇక్కడ ఇవి రింగ్ ఉన్నాయి, ముర్రా జాతి.
ఇవి కూడా ఇక్కడ వచ్చేసి ఎవరన్నా రైతులు కొంటే వాళ్ళకి ధరలు అడుగుదాము. అన్ని జాతులు వస్తాయి. తొలసూరు, మల్సూరు, మూడో ఈత దాకా ఉంటాయి. అలగలగా ఉంటాయి అన్ని గేదెలు, అన్ని జాతులు వస్తాయి. మన డైరీలో కూడా ఉంటాయి. మనకి ప్రతి వారం ఒకటి రెండు హర్యానా, గుజరాత్ బండ్లు వస్తున్నాయి, ఫ్రెష్గా ఈనినాయి. ఎవరికైనా ఇట్లా పచ్చి గేదెలు కావాలంటే నాకు చెప్పండి. పాలు అయితే గ్యారంటీ ఇవ్వచ్చు మనం డైరీలో, పూటకు ఐదు ఐదు లీటర్లు. ఇక్కడ మార్కెట్లలో అయితే ఏముండదు గ్యారంటీ, చూసుకోవాలి తీసుకోవాలి. ఆగాగా ఇప్పుడే స్టార్ట్ అయింది మార్కెట్ అంతా. మంచి గేదెలు కూడా వస్తాయి ఇక్కడ. ఈయన రెండు మూడు రోజులు అవుతాయి. ఇక్కడ వచ్చేసి సుడి గేదెలు అయితే ఇక్కడ దొరకాయి. ఓన్లీ పాడి గేదెలు, తర్పి గేదెలు దొరుకుతాయి. తర్పి కూడా చాలా తక్కువ దొరుకుతాయి మీకు. సుడి గేదెలు అయితే డైరీలలో ఉంటాయి, హైదరాబాద్ డైరీ అక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఎవరన్నా గేదెలు పచ్చి గేదెలు తీసుకొని రిటర్న్లో సూడివి ఉట్టి గేదెలు ఇస్తారు, తర్పివి. అట్లా తెచ్చి అమ్ముతాం మనం. ఇది వచ్చేసి ప్యూర్ రింగ్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఎద్దులు అందరు చెట్ల కింద కట్టి బేరం చేసుకుంటారు. రేట్లు చెప్పరు ఎవరు, రేట్లు చెప్పినా కానీ ఎక్కువ చెప్తారు ధర. మనం చూసుకొని ఎంత పిండి అంత రొట్టె, మనం ఎంత ఎలాంటి క్వాలిటీ ఉంది, ఎట్లుంది, ఎన్ని పాలు ఇస్తుంది చెక్ చేసుకొని తీసుకోవచ్చు. రైతులు కూడా తెచ్చి అమ్ముతారు ఇక్కడ సైడ్ వచ్చేసి. ఇక్కడ మొత్తం ఫ్రెష్ గిన్నె ఉంటాయి. ఇది కూడా రింగ్ ఉంది. ఇదంతా మార్కెట్. ఎన్ని రోజులైందా నేనే? कितने दिन में जनता छोटू क्या रेट बोले? सामने जान क्या रेट बोले ना?
एक बीस वाले भाई,
एक बीस। कितने दिन में जनता?
अभी एक आठ दिन है था।
आठ दिन।
हाँ,
कितना देता दूध कैपेसिटी?
दो टाइम का दस देंगा।
दस के ऊपर।
हाँ चांदी साहब आने।
రేట్ కమ్ అవుతా నాన్న, బాత్ కర్ లియా తో.
हाँ हाँ हो जाता, बात करते हो जाता।
ఇట్లా ధర చెప్తారు, పది రూపాయలు ఏమన్నా బ్యాన్ ఇచ్చి మాట్లాడి తీసుకోవచ్చు.
Heavy size ఉంటాయి, చిన్నవి కూడా ఉంటాయి గేదెలు వచ్చేసి.
ఆడ తెచ్చిండు అమ్ముతున్నాడు.
ఈ సైడ్ వచ్చి అందరు తెచ్చి అమ్ముకునేటోళ్ళే ఉంటారు ఇక్కడ. ఇవన్నీ లైన్గా కట్టేసిర్రు. ఒక్కొక్కరు పది పది ఇరవై గేదెలు తెస్తారు. ఐదు రెండు మూడు తెచ్చేటోళ్ళు కూడా ఉంటారు. హెవీ సైజు ఉంటాయి, మీడియం సైజు ఉంటుంది. మనం ఎట్లా ధర పెడితే అట్లాంటి గేదె ఉంటుంది ఇక్కడ. మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తా. క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది. ఇట్లా ఏమన్నా ఫాల్ట్ ఉంటే ఫాల్ట్ ఉన్నాయి, తక్కువ రేట్లు ఉంటాయి. సంక జారింది ఇది. ఇది రొమ్ములు మంచిగా ఉంది, రెండో ఈత ఉంటుందేమో. ఏం రేట్ చెప్పినా అన్న? ఏం రేట్ చెప్పినావు రెండు? లేరా ధర చెప్పేటోళ్ళు లేరా? ఎన్ని వారంలో ఇంతయా? బర్రెలో లేరంట. చలికే ఉంటాయి ఇవి నాటు. చాలా పెద్ద మార్కెట్ ఇది అయితే. పార్ట్ వన్ వీడియో బర్రెలది, పార్ట్ టూ వీడియోలో మీకు ఆవుల వీడియో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి రైతులు తెచ్చి ఒకటి రెండు అమ్ముకుంటారు. ఇది కూడా రింగ్ ఉంది. ధరలు అయితే ఇప్పుడు మీడియమే ఉన్నాయి. ఒక ఎండాకాలంకి ఇప్పటికి ఒక ఐదు పదివేలు తక్కువనే ఉన్నాయి ధర వచ్చేసి. ఇక్కడ వచ్చేసి లక్ష ఐదు రూపాయలు చెప్తుర్రు. ఇది రెండు రోజులు అయిందో ఒక రోజు అయిందో ఈయన రెండో ఈత లక్ష ఐదు చెప్పిండ్రు ధర అయితే. వేరే వాళ్ళు అడుగుతుర్రు ఎనభై ఐదు వేలకు అడుగుతుర్రు ఈ గేదెని. పూటకు నాలుగు నాలుగు ఐదు ఐదు లీటర్లు. ఈ గేదె రేట్ తక్కువ ఎందుకు చెప్పిర్రు అంటే బొడ్డు కాడ చూడొచ్చు, సంక జారింది. ఇట్లా జారినందుకు తక్కువ రేట్ చెప్పారు. అదే మంచిగా ఉంటే లక్ష ఇరవై లక్ష ముప్పై చెప్తారు దీని ధర. లక్ష ఐదు చెప్పారు. ఇట్లా ఫాల్ట్ ఉంటుంది బొడ్డు కాడ చూడొచ్చు, నీరు నీరు నిండింది.
ఫ్రెష్ గిన్నెనే ఉంటాయి. ఏం రేట్ చెప్పారు అన్న ఇది? మనిషి లేడా? ఓనర్ లేడంట. వర్కర్లు ఉంటారు కొంతమంది, తిప్పే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ధర తెలియదు కాబట్టి చెప్పరు. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇది కూడా పడ్డ ఉంది. ఎన్నో అవుతా అన్న? రెండో అవుతానా? ఏం జాతి ఇది ఉంది? ముర్రా జాతి. ఈనిందా? ఈయనేమో ఎన్ని ఎన్ని రోజులలో ఇంత? నెల టైం పడుతుందా? ఏం రేట్ చెప్పినా అన్న? లక్ష రూపాయలు చెప్పినా. తక్కువ అవుతుందా బేరం ఆడు?
వస్తే వాళ్ళు కొన్ని వస్తే తక్కువ.
కొంచెం ముంగలు తీసుకో, రైతువే కదా. లక్ష రూపాయలు చెప్పిండు, రెండో అవుతా ఉందేమో. పాలు ఎంత ఇస్తుందా అన్న? నాలుగు నాలుగు లీటర్ ఇస్తుందా? ఇచ్చే చెప్తారు. కెపాసిటీ అయితే ఐదు ఐదు ఇవ్వాలి, కానీ జర సన్నం ఉన్నాయి, అందు గురించే నాలుగు నాలుగు లీటర్లు. తక్కువ అవుతుంది ధర అయితే, మాట్లాడుకొని తీసుకుంటే. ఇక్కడ గావన్ గ్రూప్లో వేస్తా ఏమన్నా ఉంటే.
हाँ? वो मालूम मेरे तुम्हारा ग्रुप वो मालूम, लेकिन वो मेरे को हाँ मालूम जी।
HYDERABAD DAIRY FARM में अभी दो तीन भैंसा है अपने कने, दुलिया एक है और मिनी मिनी है, सात आठ महीने।
दुनिया के गब्बन तो ना। गाप गाप कितने महीने? गाप कितने महीने? क्या रेट की?
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. Part two video part two video ఏమన్నా ఉంటే మీరు చూడొచ్చు, ఆవుల వీడియో ఉంటుంది. ఇది part one video. Part two video ఆవుల వీడియో సపరేట్గా వేస్తాను.